హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే దుగ్గిరాల ఇంట వినాయక చవితి పండుగ జరుగుతూ ఉంటుంది కదా. రాజ్కి ఇందిరాదేవి, సీతారామయ్య గారు, అపర్ణాదేవి కావ్యకి ఫోన్ చేసి రమ్మని చెప్పు, వినాయక వ్రతంలో భార్యాభర్తలు కూర్చోవాలి అని చెప్పడంతో రాజ్కి అర్థమవుతుంది, మీరందరూ కావాలనే నాతో వినాయక చవితి వ్రతం చేయిస్తున్నారు. ఆ కళావతిని నిన్ను తీసుకురావాలని, నేను చచ్చినా ఆ పని చేయను. నానమ్మ, తాతయ్య, మమ్మీ, డాడీ, పిన్ని, బాబాయ్, రాహుల్, స్వప్న మీలో ఎవరైనా వినాయక వ్రతం చెయ్యండి అని చెప్పి ఇక అలిగి సోఫాలో వెళ్ళి కూర్చుంటారు రాజ్. ఇక చేసేదేమీ లేక అలాగైతే రాముడు యాగం చేసినప్పుడు కాంచన సీతను పక్కన పెట్టుకున్నట్టు నువ్వు కూడా నీ భార్య వస్త్రాలని పక్కన పెట్టుకుని వ్రతం పూర్తి చేయి నాయనా అని అంటారు ఇందిరాదేవి. ఇక కావ్య చీరా జాకెటు పీటపై కూర్చోపెట్టుకుని ఇక వ్రతాన్ని పూర్తి చేస్తారు రాజ్. అపర్ణాదేవికి కావ్య కూర్చుని వ్రతం పూర్తి చేసినట్టు అనిపిస్తుంది. వ్రతం పూర్తయ్యాక రాజ్ తీర్థ ప్రసాదాలని అందరికీ ఇస్తారు. ఇంతలో కనకం వస్తుంది. అపర్ణాదేవిని యోగక్షేమాలు అడుగుతుంది కనకం. వదినగారు, ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంది అనగానే దుగ్గిరాల ఫ్యామిలీ అంతా కనకం రావడంతో సంతోషపడతారు. ఇక రుద్రాని అంటుంది, కనకం, మా వదినిపై నీకు ప్రేమ, జాలి, దయ ఉన్నాయి కాబట్టి వినాయక చవితి రోజు వచ్చి మరీ మా వదిన్ని యోగక్షేమాలు అడుగుతున్నావు. అసలు మా వదిన హాస్పిటల్ పాలు అవ్వడానికి, కోమాలోకి వెళ్ళడానికి కారణమైన మీ కూతుర్ని ఇక్కడికి తీసుకురావాలని పండుగ పూట రాయబారానికి వచ్చినట్టున్నావే అని అంటుంది రుద్రాని. అత్త, మా అమ్మ పండుగ పూట వచ్చినందుకు మా అమ్మని తిట్టి ఏదో అవమానించి పంపించాలని అనుకుంటున్నావేమో, మా అమ్మ గురించి నీకు పూర్తిగా తెలుసు కదా అని అంటుంది. ఎందుకు తెలీదు స్వప్న, దుగ్గిరాల ఇంట ముగ్గురు కూతుర్లని కోడళ్ళుగా చేసింది కదా. కనకం తెలివితేటలకి జడ్జిగారే తల వంచొచ్చు అని అంటుంది రుద్రాని. అవును రుద్రాని, కూతుళ్ళకి గొప్ప వాళ్ళని చెయ్యాలని అనిపిస్తుంది, మంచివారి చేతిలో పెట్టాలని అనిపిస్తుంది. కానీ భర్తని వదిలేసి ఒంటరిగా ఉండమ్మా అని మాత్రం నేను ఎప్పుడూ చెప్పలేదు రుద్రాని. అలాగే నా కూతురు నా అల్లుడు తెగేదాకా తెచ్చుకున్నారు, ఇక నా కూతురు ఇంట్లో అడుగు పెట్టదని చంకలు గుద్దుకుంటున్నావేమో. నా కూతురు ఇక్కడ లేకపోయినా నా అల్లుడు తన చీరా జాకెట్టుతో వ్రతాన్ని చేశాడు. అలాగే ఈ విఘ్నేశ్వరుడు చూశారా, ఈ విఘ్నేశ్వరుడు నా కూతురు స్వయంగా చేసిన విఘ్నాధిపతి. అలాంటి విఘ్నేశ్వరుడు మీరు అనుకోకుండా మీ ఇంటికి వచ్చింది అంటే నా కూతురు ఇంట్లో మరోసారి అడుగుపెట్టి ఈ అత్తింటిని కాపాడబోతుందని అర్థం అని అంటుంది. ఒక్కసారిగా రాజ్ షాక్ అవుతారు. అవును కనకం, ఆ వినాయకుడిని చూడగానే కావ్య చేసిందని నేను ఖచ్చితంగా అనుకున్నాను. కావ్య ఈ విగ్రహాన్ని చేసిందా? అందుకే వినాయకుడి తొండాన్ని కుడివైపు తిప్పి ఈ ఇంట్లో యోగక్షేమాలు ఉండాలని కోరుకున్నట్టుంది. తన కోరిక ఆ దేవుడు నెరవేర్చి నా ఇంటికి సాక్షాత్తు ఆ విఘ్నేశ్వరుడే వచ్చి చెప్పాడు అని అంటారు అపర్ణాదేవి. ఎవరు ఏమనుకున్నా భార్యాభర్తలు విడిపోతారు అని చెప్పి ఎన్ని పన్నాగాలు అనుకున్నా భార్య మనసులో భర్త, భర్త మనసులో భార్య ఉన్నంతకాలం వాళ్ళని ఎవరినీ విడదీయలేరు. రుద్రాణి గారు, నా ముగ్గురు కూతుర్లు అనుకోకుండా ఈ ఇంటి కోడళ్ళయ్యారు. కానీ ఈ ఇంటి పరువును తీయాలని ఎప్పుడూ అనుకోలేదు. ఈ ఇంటి ఆస్తి కోసం పాకులాడలేదు. ఈ ఇంటి చెడుని ఎప్పుడూ కోరుకోలేదు. కానీ కొంతమంది నట్టింటి తిండి తింటూనే వాళ్ళ ఉప్పు తింటూనే వాళ్ళకి ద్రోహం చేసి మోసం చేసి ఇక్కడే ఉండాలనుకుంటారు. ఆ టైపు నేనా మీరా అన్నది ఇక్కడున్న వాళ్ళందరికీ తెలుసు అని అంటుంది కనకం. ఇక ఇందిరాదేవి అంటారు, కనకం నువ్వు చెప్పింది ఇక్కడ అందరికీ తెలుసు. రుద్రాని ఎలా ఉందో అలాగే అందరూ ఉంటారని అనుకుంటుంది. కానీ భార్యాభర్తల బంధమంటే ఏంటి అన్నది రుద్రానికి తెలిస్తే తన భర్తని విడిచి ఇక్కడ ఉండదు అని అంటారు. అమ్మా, ఈ కనకం మాటలకి నువ్వు వత్తాసు పలుకుతున్నావేంటి? కావ్య వదినికి ఏ పరిస్థితి తీసుకొచ్చిందో మీ అందరికీ తెలుసు కదా. కావ్య మీద నమ్మకంతో రాజు తనని వదినికి అప్పగించి మరీ వెళ్ళాడు. ఒక హార్ట్ పేషెంట్ ఎప్పుడు ఎలా ఉంటుందో కావ్యకి తెలీదా? డబ్బుపై వ్యామోహం, అలాగే అక్కడున్న స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ తన భర్త సొంతం కావాలనుకుందో తన సొంతం కావాలనుకుందో తెలియదు కానీ నా కొడుకుపై ఫ్రాడ్ అని ముద్ర వేసి ఇక అత్త ఎటుపోని దుగ్గిరాల ఇంటి ఎటుపోని అనుకుంది. ఒంటరిగా వదిలి వెళ్ళిపోయింది. ఇదంతా నిజం కాదా అని అంటుంది రుద్రాణి. నిజమే రుద్రాణి గారు, కానీ తన అత్తగారే తన్ని పంపించారన్న సంగతి కూడా తెలుసుకోలేకపోయినంత వివేకం మీకు లేదని అర్థమైంది. వదినగారు, పండుగ పూట వచ్చాను. ఈ ఇంట్లో మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఎవరి కోసమో మీరు ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. మీరు ఆరోగ్యంగా ఉండాలి. ఎవరు ఎన్ని పన్నాగాలు పన్నినా నా కోడలు ఈ ఇంటి, నా కూతురు ఈ ఇంటి కోడలే. ఖచ్చితంగా నా కూతురు ఎప్పటికైనా దుగ్గిరాల ఇంటికి వస్తుంది. కానీ భార్యాభర్తలు ఇద్దరూ మంచివారైతే వాళ్ళిద్దరూ కిందకు దిగరని చెప్పి మీకు తెలుసు కదా వదినగారు అని అంటుంది. అవును కనకం, నా కోడలు ఈ ఇంటి మహాలక్ష్మి. ఈ ఇంట్లో ప్రతి సమస్యని తన భుజాన వేసుకుని ఈ ఇంటి కోసం ఎంతో కష్టపడింది. అలాంటి నా కోడల్ని నా కొడుకు ఏమైనా అన్నా నేనెందుకు ఊరుకుంటాను? తాను అలా తల పొగరుగా ఉండడమే కరెక్ట్. తప్పు చేయని వారికి ధైర్యం ఉంటుంది. ఎదుటివారు ఏమైనా అంటారా అని భయం ఉండదు. నా కోడలికి అది ఉంది. అందుకే నాకు నమ్మకం ఉంది. నా కొడుకు తన తప్పు తెలుసుకొని నా కోడల్ని ఇంటికి తీసుకుని వస్తారు. చూడు రుద్రాని, పదే పదే నా కోడలు నన్ను విడిచిపెట్టి వెళ్ళిందని ఈసారి మాత్రం నువ్వు అనుకోవద్దు. ఎందుకంటే నా కోడలు అప్పటిదాకా చాలా సంతోషంగా వంట చేసింది. నేను ట్యాబ్లెట్ వేసుకోగానే అలా జరిగింది. రాజ్, నా రిపోర్ట్స్ అనేవి వచ్చాయి కదా, రిపోర్ట్లో ఏమున్నాయి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాని. అమ్మో, ట్యాబ్లెట్ల విషయం మర్చిపోయారేమో, ప్రశాంతంగా ఉండొచ్చు అని అనుకున్నాను. కానీ ఆ ట్యాబ్లెట్ల వల్లే హై బీపీ వచ్చేసి కోమాలోకి వదిన వెళ్ళిందని ఇప్పుడు రిపోర్ట్లో వచ్చే ఉంటుంది అనుకొని మనసులో అనుకుంటుంది ఇక రుద్రాని. అవును మమ్మీ, రిపోర్ట్స్ వచ్చాయి, నేను కూడా ఈ హడావుడిలో చూసుకోలేదు అని చెప్పి ఇక తన రూమ్లోకి వెళ్ళి ఇక రిపోర్ట్స్ని తీసుకుని వస్తారు. రిపోర్ట్స్ చూస్తారు. ఇక రాజ్ ఒక్కసారిగా షాక్ అవుతారు. మమ్మీ, నువ్వు వేసుకున్న ట్యాబ్లెట్లు ఏవి అని అంటారు. ఇక స్వప్న ట్యాబ్లెట్ని తీసుకుని వస్తుంది. నువ్వు వేసుకున్నది ఈ ట్యాబ్లెటే కదా మమ్మీ, మరి ఎందుకు నీకు హై బీపీ ఉన్న డోస్ ఎక్కువ ఉన్న ట్యాబ్లెటు వేసుకుంటేనే నువ్వు కోమాలోకి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చిందని రిపోర్ట్స్లో ఉన్నాయి అనగానే ఇక స్వప్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే అపర్ణ ఆంటీని కావాలనే ఆ ట్యాబ్లెట్లు వేసుకునేటట్టు చేసి కావ్యని ఇరికించాలని చూశారు రాజ్. ఇప్పుడు అర్థమైంది, కావ్యని ఇంటి నుండి బయటికి గెంటేయాలని పెద్ద ప్లానే వేశారు అని అంటుంది స్వప్న. ఇక రుద్రాని రాహుల్కి వణుకు మొదలవుతుంది. ఏ స్వప్న, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావేంటి? ఈ ఇంట్లో కావాలనే నీ చెల్లిని బయటికి పంపించేయాలని ఎవరికుందేంటి? తాను చేసిన తప్పుని బాగానే కవర్ చేస్తున్నావు అని అంటుంది రుద్రాని. అత్త, నా చెల్లిపై కోపంతో రగిలిపోతున్నది నువ్వు, నీ కొడుకు మాత్రమే. ఇలాంటి పని మీరు మాత్రమే చేస్తారు, ఇంకెవ్వరూ చేయలేరు అనగానే స్వప్న, ఇప్పటిదాకా ఊరుకుంటున్నానని రెచ్చిపోతున్నావు. అత్తపై మా కోపం ఎందుకు, అలాగే కావిని ఇంటి నుండి బయటికి పంపించేయాలంత ద్రోహం ఎందుకు అని అంటారు. మీకే మీకే అవసరం అని అంటుంది స్వప్న. నువ్వాగు అని అంటారు రాజ్. సుభాష్, ప్రకాష్, ధాన్యలక్ష్మి, అపర్ణాదేవి షాక్ అయిపోతారు. ఇక కనకం రాజ్ దగ్గరికి వస్తుంది. చూడండి అల్లుడు గారు, ఈ వినాయక చవితి రోజు అసలైన దొంగలు ఎవరు అన్నది తెలిసిపోయింది కదా. నా కూతురు తప్పు చేయలేదు. నా కూతురు తన అత్తగారిని తల్లి కంటే ఎక్కువగా చూసుకుంది. కానీ ట్యాబ్లెట్లు మార్చేసి వదినగారు ప్రమాద స్థాయిలోకి వెళ్లాలని కంకణం కట్టుకున్నారు దుర్మార్గులు.
ఇంటి దొంగల్ని ఈశ్వరుడైనా పట్టుకోలేరు అంటారు. అలాగే ఈ సమస్య మీ ఇద్దరి మధ్య పెను ప్రమాదంగా మారిపోయింది. ఇప్పటికైనా నా కూతురు తప్పు చేయలేదని ఆ విఘ్నేశ్వరుడి దగ్గర ఒప్పుకోండి, నా కూతురు ఇంటికి వస్తుంది అని అంటుంది కనకం. ఇక రాజ్కి షాకింగ్గా అనిపిస్తుంది. ఇటువైపు రుద్రాని, రాజ్ ఈ తల్లి కూతుర్లు నీకు మాయ మాటలు చెప్తున్నారు, అయిన వారే ద్రోహం చేస్తున్నారు అంటున్నారు అనగానే, అత్త కళావతి కావాలనే ఆఫీస్కి వెళ్ళలేదని చెప్పి అమ్మ చెప్తుంది. అక్కడ రాహుల్ ఏదో ఫ్రాడ్ చేసినట్టు ఫోన్ వస్తే వెళ్ళింది అంటే ఇదంతా కావాలనే చేశారు అనిపిస్తుంది. మనపై ఎవరు ఇలాంటి టార్గెట్ చేశారు? కళావతి ఇంటి నుండి బయటికి వెళ్ళాలని ఈ ఇంట్లో వారు అనుకుంటే అది ఎలా సాధ్యమవుతుంది? నన్ను దెబ్బతీయాలని, అమ్మ ప్రాణం పోవాలని, కళావతి ఇంటి నుండి బయటికి వెళ్ళాలని ఎవరో ఎవరో గట్టిగానే ప్లాన్ వేశారు అని అంటారు రాజ్. అమ్మయ్య, మనం మాత్రం కాదు అని అనుకుంటున్నాడు, ఇది చాలు, ఇక్కడితో సైలెంట్గా ఉండాలి మమ్మీ అని అంటారు రాహుల్ సైగ చేస్తూ. ఇంతలో ఇక మీడియా వారు దుగ్గిరాల ఇంటికి వస్తారు. అందరూ షాక్ అయిపోతారు. ఇదేంటి మీడియా వాళ్ళు వచ్చారు, ఏమైంది అని చెప్పి అనుకుంటూ ఉండగానే రాజ్ మీడియా వాళ్ళ దగ్గరికి వెళ్తారు. మీరు ఇన్ఫర్మేషన్ లేకుండా ఎందుకు వచ్చినట్టు? మా ఇంట్లో వినాయక చవితి పండుగ జరిగింది అనగానే, రాజ్ సార్ మీరు వినాయక చవితి పండుగ జరిపించుకున్నారు, అలాగే మీ ఆవిడ కావ్య మేడం తన పుట్టింట్లో వినాయక చవితి పండుగ జరిపించుకున్నారు. కానీ మీ ఫ్యామిలీలో మేము వేలు పెట్టి మీ తప్పుల్ని మేము వెతకాలని రాలేదు. మీరు ఇంట్లోనే ఉన్నారు కాబట్టి మీకు ఇలాంటి విషయాలు మేము చెప్పక్కర్లేదు. స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ పూర్తిగా మునిగిపోయే స్థాయికి వచ్చింది కదా అనగానే, ఏం మాట్లాడుతున్నారు అని అంటారు Subhash. Sir, Swaraj group of ఇండస్ట్రీకి ఎండీనే లేరు, వాళ్ళకు రావాల్సిన ఆర్డర్స్ అన్నీ సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి వెళ్తున్నాయన్న సంగతి మీకు తెలీదా సార్? ఇలాగే కంటిన్యూ అయితే Swaraj group of industry road మీద పడుతుంది. అక్కడ చేసే వర్కర్లు, ఉద్యోగస్తులు రోడ్డు మీదకి వచ్చేస్తారు. ఇలా 100 సంవత్సరాలు వేడుక చేసుకున్న కంపెనీ ఇంత త్వరగా రోడ్డు మీదకి వస్తుందని మేమైతే అనుకోలేదు, హెచ్చరించడానికి వచ్చాము అని చెప్పి ఇక మీడియా వారు అంటూ ఉంటే దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అయిపోతుంది. ఇక మీడియా అదంతా రాజ్కి చెప్పి, ఇకపై ప్రతిరోజు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ కోసం మేము న్యూస్లో వేస్తాము, మళ్ళీ మీరు న్యూస్ తప్పు చేశారు, తప్పుగా మాట్లాడారు అని చెప్పి అనుకుంటే ఎలా? మీకు పోటీనివ్వని సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ ఇప్పుడు నెంబర్ 1లోకి 2 మంత్స్లోగా వెళ్ళబోతుంది, అప్పుడు మీరు ఏం చేయగలరు అని చెప్పి ఇక మీడియా వారు దుగ్గిరాల ఫ్యామిలీకి ఒక వార్నింగ్ ఇచ్చినట్టే వెళ్ళిపోతారు. ఇక ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతారు. మమ్మీ, మన ఇంట్లో కుట్ర చేస్తున్నది ఆ సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ అనుకుంటా అనగానే, అమ్మయ్యా మన వైపు నుండి అటువైపు వెళ్ళిపోయింది. ఎందుకంటే మాయా అనే అమ్మాయిని కూడా డాడీపై ఉసికొలిపి మన ఇంటిని, మన సంస్థని నాశనం చేయాలనుకున్నారు.
ఇప్పుడు కూడా నీ మీద టార్గెట్ చేసి కళావతి ఇంటి నుండి బయటికి వెళ్ళడానికి కారణమయ్యారు. అలాగే రాహుల్పై కూడా కుట్ర సృష్టించి ఇక రాహుల్ తప్పుడు వాడు అని చెప్పి కళావతి అనుకునేటట్టు చేశారు. అంటే ఇదంతా సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ వాళ్ళే చేయిస్తున్నారు అని చెప్పి అంటారు. ఇక స్వప్న అలాగే చూస్తుంది. అల్లుడు గారు, ఏం జరిగింది అన్నది మీకు తెలుసు, నా కూతుర్ని ఈ ఇంటికి తీసుకువస్తారని అనుకుంటున్నాను అని చెప్పి అందరికీ నమస్కారం చేసి కనకం తన ఇంటికి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా సందీప్ దగ్గరికి అనామిక పిఏ వస్తారు. సందీప్ గారు, మీరు ఒకప్పుడు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి చాలా మంచి డిజైన్స్ వేసే ఒక అమ్మాయితో వర్క్ చేయించారు కదా, ఇప్పుడు ఆ అమ్మాయి అడ్రస్సు ఇవ్వగలరా అని అంటారు. ఓ కావ్య మేడమా, తనకు పెళ్ళైపోయింది కదా, అదే సంస్థకి కోడలు కూడా అయ్యింది అనగానే, అవునా, మరి ఆ అమ్మాయి గురించి కాకపోయినా ఎవరైనా మంచి డిజైనర్ ఉంటే చెప్పు అని అంటారు. సార్, మంచి డిజైనర్ ఉన్నారు కానీ ఇప్పుడు కావ్య గురించి చెప్తే ఒకవేళ గొడవలవుతాయని వీళ్ళు వద్దంటారు. పాపం కావ్య గారు పెళ్లి కానప్పుడు ఎంతో సహాయంగా నాకు తనకి సమానమైన డబ్బులు వచ్చేటట్టు చేశారు. ఇప్పుడు తను ఉద్యోగం అడిగింది కాబట్టి కావ్య ఎవరు అన్నది వీళ్ళకి తెలియదు కాబట్టి తనకి మంచి జాబు ఇచ్చినట్టు అవుతుంది అని చెప్పి, ఆ ఉన్నారు సార్, ఒక మేడం ఉన్నారు, తను కూడా అచ్చం కావ్య మేడంలాగే డిజైనర్ వేస్తారు అనగానే, సరే మేము కొత్త కంపెనీ పెట్టాము, అంతా లేడీసే, అందుకే లేడీస్ అయితేనే బాగుంటుందని చెప్పి మీకు తెలిసిన వారు ఉంటారని వచ్చాను. రేపటి నుండి తన సర్టిఫికెట్స్ అన్నీ తీసుకుని ఆఫీస్కి వచ్చి కలవమని చెప్పండి అని అంటారు అనామిక వాళ్ళ పిఏ. ఇక సందీప్ సంతోషంగా ఇక కావ్య దగ్గరికి వస్తారు. కావ్య అంటుంది, సార్ నిజంగా ఒక ఆడపిల్ల కష్టాల్లో ఉందని చెప్పగానే మీలాంటి వారు సహాయం చేసేవారు ఎంతమంది ఉంటారు, ఖచ్చితంగా నేను వెళ్తాను సార్ అని అంటుంది. ఇంతలో కనకం కృష్ణమూర్తి ఇంటికి వస్తారు. ఇక సందీప్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. అమ్మ కావ్య, సందీప్ ఏంటి మళ్ళీ వచ్చారు, డిజైనర్ వేయమని అడుగుతున్నాడా ఏంటి, అవేమీ చెయ్యొద్దు అనగానే, ఎందుకమ్మా డిజైన్ వేస్తే తప్పేముంది, ఉద్యోగానికి ఆడపిల్ల వెళ్తే తప్పేముంది అని అంటుంది. ఇక కావ్య, అమ్మ కావ్య నీకొక విషయం చెప్తానురా అని చెప్పి ఇక కృష్ణమూర్తి అలాగే కావ్యని లోపలికి తీసుకువెళ్తుంది. ఇక కనకం, అమ్మ మా అత్తగారు ఎలా ఉన్నారు, అక్కడ వినాయక చవితి బాగా జరిగిందా అని అంటుంది. కావ్య, నీకు తెలుసో తెలీదో నువ్వు చేసిన వినాయకుణ్ణే అల్లుడుగారు కొని తెచ్చి మరీ తమ ఇంటికి చేర్చుకున్నారు. ఆ విగ్రహం ఎంత కలగా ఉందో. నువ్వు వినాయక చవితి పండుగకి తన పక్కన లేకపోయినా నీ వస్త్రాలతో వినాయక చవితి వ్రతం చేశారు అల్లుడుగారు. పైకి ఎన్ని మాటలన్నా అల్లుడుగారు చిన్నపిల్లవాడి మనస్తత్వం కాబట్టి కోపమున్నా నీ మీద ప్రేమ ఉంది.
అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటో తెలుసా అని అంటుంది. అమ్మా, అనుకోకుండా ఆ ఇంటికి నేను చేసే విఘ్నాధిపతి వెళ్ళాడు. అలాగే మా అత్తగారు, అమ్మమ్మగారు, తాతగారు బలవంతం చేస్తేనే ఆయన చీరా జాకెట్ పెట్టుకుని వ్రతం చేశారు. కానీ ఆయన మీరు కనిపించినంత అమాయకుడు కాదు. వాళ్ళ ఇంట్లో ఎవరు ఏ తప్పు చేసినా అది తప్పు కాదు. భార్య తప్పు చేయకపోయినా భార్యనే టార్గెట్ చేస్తారు. చూడమ్మా, అక్కడ జరిగిందని నా గురించి వాళ్ళందరూ మంచిగా అనుకుంటున్నారని నేను నా ఆత్మాభిమానాన్ని పక్కన పెట్టి నేను అక్కడికి వెళ్ళలేనమ్మా అని అంటుంది. చూడు కావ్య, నేను చెప్పింది జాగ్రత్తగా విను. అసలు ఏం జరిగిందో తెలుసా? మీ అత్తగారు అలా అవ్వడానికి కారణమేంటో తెలుసా? ఈరోజు ఆ విఘ్నాధిపతి అందరి కళ్ళు తెరిసేలా చేశాడే. ఎందుకంటే ఏ తప్పు చేయని నా కూతురు పుట్టింట్లో ఉండడం నాకు ఇష్టం లేదు. కానీ నీపై వేసిన నింద కూడా ఈరోజు ఆ వినాయకుడు తొలగించాడు. మీ అత్తగారికి హై బీపీ ఉన్న ట్యాబ్లెట్లని మార్చి బీపీ ఎక్కువయ్యేటట్టు చేసి తను కోమాలోకి వెళ్తే ఆ నింద నీపై వేసి ఇక కంపెనీ నీ దెబ్బ కొట్టాలని ఇదంతా ప్లాన్ చేశారు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు కృష్ణమూర్తి, కనకం. కావ్య, అమ్మా నువ్వు చెప్పేది నిజమా అనగానే రిపోర్ట్స్లో వచ్చాయే, రాజ్ కూడా తప్పు చేశాను అని అనుకుంటున్నారు. అలాగే అందరికీ ఆ రుద్రాణి గారు రాహుల్ మీద అనుమానం. కానీ వాళ్ళు చేయలేదంటే ఎవరో సామంత్ గ్రూప్ ఆఫ్ వాళ్ళు అప్పట్లో మాయని తీసుకొచ్చి మీ కంపెనీని దెబ్బ కొట్టాలని చూశారు కదా, వాళ్ళే ఇదంతా చేశారని రాజ్ అందరూ నమ్ముతున్నారు. నువ్వు కూడా బయటికి రావడానికి కారణం రాజ్ మానసికంగా కృంగిపోతే, ఇక కంపెనీని సరిగా చూసుకోకపోతే ఆ సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీనే నెంబర్గా వెళ్ళాలని ఇదంతా చేస్తున్నారని మీడియా వాళ్ళు కూడా చెప్పారు అనగానే ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. అమ్మా, నిజంగా ఇదంతా వాళ్ళే చేసుంటారా, లేకపోతే రుద్రాణి గారు రాహుల్ గారే చేశారేమో అనగానే ఏమో తెలియదు కావ్య, కానీ నీపై ఉన్న నింద ఆ వినాయకుడు తీసేశాడు, అది చాలు. మీ అత్తగారింటికి వెళ్ళాలా లేదా అన్నది నీ ఇష్టం. నీ భర్తకి నువ్వే తప్పు చేయలేదన్న నిజం మాత్రం తెలిసింది. ఈ తల్లికి ఆనందంగా ఉంది అనగానే కనకం, ఎంత శుభవార్త చెప్పావు. పుట్టినప్పటి నుండి నా కూతురు కష్టాన్ని మాత్రమే చేస్తుంది. తల్లిదండ్రులన్నా అత్తవారిల్లన్నా గౌరవంగా ఉంటుంది. అలాంటి నా కూతురు తన అత్తగారిని పక్కన పెట్టి కంపెనీ కోసం వెళ్ళి తన ప్రాణాల మీదకే తెచ్చిందని అల్లుడు గారు అపార్థం చేసుకుంటే నా గుండె చెరువుగా ఉంటుంది. కానీ నా కూతురు తప్పులేదని తెలిసింది కదా అని అంటారు కృష్ణమూర్తి. నాన్న, ఈ విషయం తెలిసింది కాబట్టి ఆయన నన్ను నమ్ముతున్నారు. ఒకవేళ ఇలాంటి విషయాలు తెలియకపోతే ఇక బ్రతికినంతకాలం నాకు నింద వేస్తూనే ఉంటారు కదా అని అంటుంది. చూడమ్మా, భార్యాభర్తల మధ్య అపార్థాలు ఉంటాయి, కానీ అవి ఎప్పటిదాకా కొనసాగించకూడదు. అల్లుడు గారు ఖచ్చితంగా నీకోసం వస్తారు. అలాగే మీ అత్తగారు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. తన్ని ఇబ్బంది పెట్టాలని చూసిన వాళ్ళు ఎవరైనా బాగుపడరే అని అంటుంది కనకం.
ఇది ఇలా ఉండగా ఇక Rudrani Rahul, mummy Samanth group of industry అంటే నాకు తెలుసు, వాళ్ళు ఇప్పుడు మన దగ్గర ఉన్న డిజైన్స్ కంటే ఎక్కువ డిజైన్స్ బాగున్నాయని అంటున్నావు, ఎవరై ఉంటారు, అంతగా వాళ్ళు ఎదగడానికి కారణమేంటి, అక్కడ అసలు ఎవరున్నారు అని చెప్పి అంటూ ఉండగానే అనామిక ఫోన్ చేస్తుంది రుద్రానికి. అనామిక ఎలా ఉన్నావు, చాలా రోజుల తర్వాత ఫోన్ చేశావు అనగానే, ఆంటీ I am good, నేను చాలా బాగున్నాను, కానీ మీరు ఎప్పటి నుండో ఆ ఇంట్లో ప్రమాదాలు సృష్టిస్తున్నారు. కంపెనీకి రాహుల్ని ఎండీ చేయాలనుకున్నారు, కానీ అవేమీ జరగకుండా ఇంట్లోనే కూర్చునే పరిస్థితి వచ్చింది. కానీ ఒక్క దెబ్బతోనే ఆ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ కిందికి వచ్చేలా చేశాను. సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ ఇక సామంత్కి గర్ల్ ఫ్రెండ్గా ఉన్నాను. ఇప్పుడు కావ్యని కూడా మా ఆఫీస్లో ఉద్యోగానికి చేర్చుకున్నాను. రేపటి నుండి కావ్య మా ఆఫీస్కి వస్తుంది. నేను ఇక్కడ సామంత్కి గర్ల్ ఫ్రెండ్ అన్న మాత్రం తెలీదు. ఇప్పుడు దుగ్గిరాల వారికి తన కోడలితోనే వాళ్ళకి బుద్ధి వచ్చేలా తన కోడలి డిజైన్స్ వాడుకొని ఇక తన కంపెనీని కిందికి తెచ్చేలా చేస్తున్నాను అనగానే ఒక్కసారిగా రుద్రాని షాక్ అయిపోతుంది. అంటే అనామిక ఇదంతా నువ్వు చేశావా అనగానే, అవునంటీ, రేపటి నుండి కావ్య ఇక్కడ ఆఫీస్కి వస్తుంది, ఇక్కడ డిజైన్స్ వేస్తుంది, ఇక Samanth group of industry number 1గా వెళ్తుంది, ఇక స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ కిందికి పడిపోతుంది, నా పగ అప్పటితో అంతం కాదు అని అంటుంది. ఇక రుద్రానికైతే ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది. చూసావా అనామిక వీళ్ళ కుటుంబంపై టార్గెట్ వేసింది. ఇప్పుడు అపర్ణ వదిన చావుని పక్కన పెట్టినా ఇప్పుడు మనం వేసే ప్లాన్లకి ఆ కావ్య జన్మలో ఇక్కడికి రాదు. ఇప్పుడు రాజ్కి తన భార్య ఏ తప్పు చేయలేదని అనుకుంటున్నాడు. కానీ ఇప్పుడు వెతకపోయే తీగ మనం వేసే ప్లాను ఎలా ఉండాలి అని ఆలోచించకపోయినా కావ్యే ముళ్ళ కంచె వైపు వెళ్తుంది. ఆ ముళ్ళు ఎలా గుచ్చుకుంటాయి అంటే నేను చెప్పలేను అని అంటుంది రుద్రాని. అంటే మమ్మీ, సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి కావ్య ఉద్యోగానికి వెళ్తుందా? ఇక రాజ్కి కావ్యకి మూడో ప్రపంచ యుద్ధమే. వాళ్ళిద్దరికే కాదు, మన అమ్మమ్మ తాతయ్య అలాగే అపర్ణత్త అందరికీ కోపం వస్తుంది. ఇక కావ్య పని అయిపోయినట్టే అనగానే ఇది మనం పగడ్బందీగా రాజ్కి చెప్పాలి, చెప్పడం కాదు చూపించాలి. అప్పుడే రాజ్ కావ్యని పూర్తిగా అసహించుకుంటాడు, ఇంకెప్పటికీ క్షమించడు. తను వాళ్ళతో చేతులు కలిపి ఇక కంపెనీని కొట్టేయాలని అనుకుందని చెప్పి గట్టిగా నమ్మించాలి అని అంటుంది రుద్రాని. ఓకే మమ్మీ, ఇక కావ్య రేపటితో ఉద్యోగానికి వెళ్తుంది కదా, ఇక నేను రాజ్ని అటువైపుగా తీసుకుని వస్తాను. ఇక ఏమీ తెలియనట్టు ఇక ఆ కంపెనీలో ఉద్యోగం చేసి మన కంపెనీని దెబ్బ కొట్టాలనుకుంటుందని చెప్పి ఒక రాయి వేస్తాను. ఇక ఆ రోజు నుండి మొదలైపోతుంది అని అంటారు. ఇక రాహుల్ రుద్రాని హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకుంటారు.
తెల్లగా తెల్లవారుతుంది. ఇక కావ్య ఇక కొత్త ఆఫీస్లో అడుగు పెడుతుంది. అక్కడ సామంత్ వాళ్ళ చెల్లెలు ఎండీగా ఉండడంతో అనామిక అన్న వ్యక్తి అన్నది కూడా లేకపోవడంతో చాలా సంతోషంగా మొదటి రోజు ఆఫీస్కి వెళ్ళి తను అంటే ఏంటి అన్నది వాళ్ళకి చెప్పి ఇక డిజైన్స్ అనేవి ఒక 10 డిజైన్స్ ఒక రోజులో వేస్తుంది. ఆ డిజైన్స్ అన్నీ బయటికి వెళ్ళిపోతాయి. ఇక కావ్యకి శాలరీతో పాటు ఒక కార్ని కూడా అరేంజ్ చేస్తాను అంటారు సామంత్ వాళ్ళ సిస్టర్ సమంత. ఇక కావ్య వద్దు మేడం నేను అని అంటుంది. చూడండి మేడం, మా సంస్థ పైకి వెళ్ళాలని మీరు కష్టపడి డిజైన్స్ వేస్తున్నారు. మీలాంటి వారు కష్టపడితే మా కంపెనీకే నష్టం వస్తుంది. రేపటి నుండి మీరు మా డ్రైవర్తో కారు వస్తుంది, మిమ్మల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వస్తారు అని అంటుంది. ఇక సమంత చాలా యంగుగా చాలా అందంగా ఉంటుంది. ఇక కావ్య అనుకుంటుంది, మీకు మ్యారేజ్ అయిందా అని అడుగుతుంది. మ్యారేజ్ అయ్యింది కాబట్టి మా వాళ్ళు ఒప్పుకోలేదు కాబట్టి కులాంతర వివాహాలు అంటే కొంచెం అని అంటుంది. వద్దు వద్దు, ఇప్పుడు మీరు కాళ్లపై ఎదగాలి, ఇలా అందరూ ఆడవాళ్ళకి జాబ్ ఇచ్చే మీరు ఖచ్చితంగా ఎదుగుతారు, నా సపోర్ట్ మీకు ఉంటుంది అని చెప్పి ఉద్యోగ టైమింగ్స్ అయిపోవడంతో ఇక కావ్య బయటికి వస్తుంది. ఇక కార్ని డ్రైవర్ ఓపెన్ చేస్తారు. ఇక కావ్య ఎక్కేలోపు రాజ్ అలాగే రాహుల్ కరెక్ట్గా అక్కడికి చేరుకుంటారు. రాజ్, అటు చూడు, Kavya Samanth group of industry నుండి బయటికి వస్తుంది. అంటే తను కొంపతీసి ఇక్కడ ఉద్యోగంలో చేరిందా ఏంటి అనగానే, ఏ రాహుల్, కళావతి అలా చేయదు, ద్రోహం చేసేదైతే అత్తవాళ్ళింట్లో ఎందుకు, పుట్టింట్లో ఎందుకు ఉంటుంది? కావ్యని ఎవరో ట్రాప్ చేశారు, కావ్య అందుగురించే ఇక్కడికి వచ్చుంటుంది అనగానే ఇక రాజ్, మనం ఎప్పుడూ నమ్మకం అనేది బేసిక్గా నమ్మకూడదు, ఏమో అక్కడికి వెళ్ళి మన కంపెనీని దెబ్బతీయాలని కావ్య అనుకుందేమో, అందుకే నువ్వు వెళ్ళి పిలిచినా ఎవరు పిలిచినా రాలేదు, ఇప్పుడు అక్కడ ఉద్యోగంలో చేరిందో లేదో ఒక్కసారి కనుక్కుందాం అని చెప్పి అక్కడున్న వాచ్మెన్ దగ్గరికి వెళ్తారు రాహుల్. ఇక కావ్య ఫోటో చూపిస్తారు. ఈ మేడం ఈ రోజు నుండి ఈ కంపెనీకి డిజైనర్గా జాయిన్ అయ్యారు అని చెప్పడంతో రాజ్ ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. చెప్పానా రాజ్, నిజం చెప్పాలంటే కావ్య స్వప్నలాగా అప్పులాగా కాదు, తను నీపై పగ పెట్టుకుంది. నువ్వు తన కాళ్ల బేరంకి రావాలని చెప్పి కావాలనే సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీలో ఉద్యోగానికి జాయిన్ అయ్యింది. మంచితనంగానే ఇలా కావ్య చేస్తుందని అనుకోలేదు. ఇటు అత్తింట్లో పుట్టింట్లో తను దేవతలాగా అనుకుంటున్నారు, కానీ చాలా పెద్ద ద్రోహం చేస్తుందని నేనే నమ్మలేకపోతున్నాను. రాజ్, నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించు అని అంటారు. రాజ్కేమీ అర్థం కాదు. కళావతి కావాలనే చేరిందా, లేకపోతే పుట్టింటికి వెళ్ళిందని తన జాబ్ కోసం చేరిందా? రాహుల్, ఎవరిని అపార్థం చేసుకోకూడదు. కళావతిని కూడా అలాగే తప్పుగా అర్థం చేసుకున్నాను. ఇక కళావతి పుట్టింటికి వెళ్ళేటట్టు చేశాను. నేను కళావతిని వెళ్ళి కలుస్తాను, నువ్వేమీ టెన్షన్ పడద్దు, ఇంట్లో ఎవరికీ ఈ విషయం చెప్పొద్దు అని అంటారు రాజ్. ఏమో రాజ్, కట్టుకున్న భార్య కాబట్టి తన్ని ఇంటికి తీసుకువచ్చి ఉద్యోగానికి వెళ్ళనివ్వకుండా చెయ్యొచ్చు అని అంటారు రాహుల్.
సరే రాహుల్, నువ్వు క్యాబ్లో వెళ్ళిపో, నేను కావ్య దగ్గరికి వెళ్తాను అని చెప్పి రాజ్ కావ్య దగ్గరికి వస్తారు. అప్పుడే ఆఫీస్ నుండి వచ్చి ఇక వినాయకుడిని చూసి, విఘ్నేశ్వర, నిజంగానే నాపై నింద తొలగింది. కానీ నా భర్త తన మనసులో నన్ను ఎలా అనుకున్నారో తెలీదు. కానీ ఆడపిల్లకి ఉద్యోగం కావాలి, చాలా హ్యాపీగా ఉంది. ఆయనకి ఫోన్ చేసి నేను ఉద్యోగానికి వెళ్తున్నానని చెప్పాలి అని అనుకునేలోపు రాజ్ వస్తారు. అల్లుడు గారు రండి అనగానే ఇక కనకం కృష్ణమూర్తిని చూసి ఇక రాజ్ లోపలికి వస్తారు. కనకం, మనం బయటికి వెళ్దాము అని అంటారు కృష్ణమూర్తి. ఇక కావ్య రాజ్ వైపు చూస్తుంది. ఇక రాజ్ కావ్య వైపు చూస్తారు. ఏమైంది కళావతి, ఎందుకు వింతగా చూస్తున్నావు? పదే పదే నీ ఇంటి గుమ్మం తొక్కను అన్నా సిగ్గు లేకుండా తొక్కుతున్నానని నన్ను ఎక్కిరిస్తున్నావా అని అంటారు. అలా అని మీరు అనుకుంటే నేనేమీ చేయలేను, మీకు ఒక విషయం చెప్పాలి అనగానే, నువ్వు సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీలో ఉద్యోగానికి చేరావా అని అంటారు. అంటే మీకెలా తెలుసు అని అంటుంది. చేరావా లేదా అని అంటారు. చేరాను. మీడియాలో స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీని దెబ్బతీయాలని ఆ సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ మనపై కుట్ర చేస్తుందని అలా చెప్తున్నా కావాలనే అక్కడ ఉద్యోగానికి చేరావు. ఏంటి నాపై పగ తీర్చుకుంటున్నావా? నేను నీ కాళ్ళబేరానికి రావాలని ఇదంతా చేస్తున్నావా అని అంటారు. ఏవండి, ఎందుకు తలాతోకా లేకుండా ఆలోచిస్తున్నారు? మీపై, కంపెనీపై, నా అత్తింటిపై పగ పెట్టుకుని పగ తీర్చాలని నేననుకోవడమేంటి అని అంటుంది. చూడు కళావతి, ఆత్మాభిమానం అంటూనే నన్ను మీ ఇంటికి తీసుకువచ్చావు. నీది తప్పు లేదని తెలిసి నిన్ను నేను తీసుకువెళ్ళాలనుకున్నాను. కానీ నువ్వు మాపై ఇంత పగ పెట్టుకుంటావని, మా కంపెనీని దిగజారుస్తావని అనుకోలేదు. ఒకటి మాత్రం నిజం, పుట్టింట్లో నువ్వు, అత్తింట్లో నువ్వు దేవతవే. కానీ నా విషయంలో మాత్రం నువ్వు పాపాత్మురాలివి. నీకు పుట్టింట్లో అత్తింట్లో గౌరవం ఉన్నా నువ్వు నా కంపెనీని దెబ్బతీయాలని ఇలా వాళ్ళతో చేతులు కలిపి నీ డిజైన్స్ వాళ్ళకిచ్చి వాళ్ళు నెంబర్ 1గా చేయాలనుకుంటున్నావు అనగానే కావ్య రాజ్ మాటలకి షాక్ అవుతుంది. ఏమండి, మీరు చెప్తున్నది నాకేమీ అర్థం కావటం లేదు. కానీ ఒకటి మాత్రం నిజం, నేను మీ ఇంటికి వస్తాను అనుకోవడం అపోహ. అక్కడ ఉన్న వాళ్ళందరూ నన్ను ఎన్ని మాటలన్నా మీరు అన్న మాటలు నాకు పదే పదే గుర్తుకొస్తున్నాయి. కానీ సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ ఏంటి, నేను అక్కడ ఎందుకు చేరుతాను అని అంటుంది. ఇవన్నీ నీకు చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వు ఎన్ని డిజైన్స్ వేసి వాళ్ళకి పైకి లేపాలనుకున్నా నేను మాత్రం నా కంపెనీని, నా ఫ్యామిలీని కాపాడుకుంటాను. గుడ్ బై అని చెప్పి రాజ్ కావ్యకి వార్నింగ్ ఇచ్చి వెళ్తూ ఉంటారు. ఇక కృష్ణమూర్తి కనకానికి ఏమీ అర్థం కాదు. ఇక కావ్య అలాగే ఉండిపోతుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.